స్వామి, ఇప్పుడు Kumbh Mela యొక్క ప్రత్యేకత గురించి మాట్లాడుకుంటే, Kumbh Mela లో కొంతమంది అఘోరాలు అదృశ్యమైనట్టు ఆ, కనిపిస్తూ ఉంటారు. అంటే మేము చూసాము, ఇప్పటికిప్పుడే అదృశ్యమయ్యారు అని కొంతమంది మాటలు వింటూ ఉంటాము. నిజంగా అఘోరాలు అక్కడ అదృశ్యమవుతారా?
మనం మీరు అడిగిన ప్రశ్నలు ఎలా చెప్పొచ్చు అంటే అమ్మా, Kumbh Mela లో ఒక వంద సంవత్సరాల క్రితం కొంచెం వేరే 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 రాష్ట్రాల నుంచి, వేరే వేరే దేశాల నుంచి సైంటిస్టులు వచ్చారు. ఈ సైంటిస్టులు ఏం చేశారు తెలుసా అమ్మా, అసలు వీళ్ళు ఎక్కడికి మాయమవుతుర్రు అని రీసెర్చ్ చేశారు. రీసెర్చ్ చేసినప్పుడు వాళ్ళకి ఎంత వండర్ విషయం వచ్చిందంటమ్మా, it is a proven document. మీరు అడిగినది అసలు ఎందుకు Kumbh Mela, Kumbh Mela నే ఎందుకు రావాలి, వారి యొక్క ప్రత్యేకతలు ఏమిటి అన్న ఈ డీపెస్ట్ క్వశ్చన్ మీరు అన్నట్టుగా వాళ్ళ యొక్క చమత్కారమైన విద్య అది.
అవును అవును
మీకు ఇంకో విషయం చెప్పాలి, మరి ఇది ఛానల్లో ఉన్నాం చెప్పొచ్చో చెప్పకూడదు, కానీ నేను సీక్రెట్ అయితే రిలీజ్ చేస్తున్నాము. మీరు భూతద్దం తీసుకెళ్తే కనబడతారు వాళ్ళు.
ఓకే.
వాళ్ళ దగ్గర మన కంటిని మణికట్టు చేసే విద్య ఉండడం చేత మన కంటికి కనబడకుండా వెళ్ళిపోతూ ఉంటారు. కిలోమీటర్ తర్వాత నానో టెక్నాలజీ అంటారు దాన్ని, సూక్ష్మంగా మాయమయ్యే విద్య.
అదృశ్యమవుతారు. ఓకే.
ఇప్పుడు ఒక హాఫ్ కిలోమీటర్ వన్ కిలోమీటర్ తర్వాత వెళ్ళిన తర్వాత మీ ఐస్ బ్లాక్ అయిపోతాయి అక్కడ. ఆ విద్య ఉంది, అది గాలిని అరికట్టగలుగుతుంది. మీ యొక్క కాంతిని, మీ యొక్క ఈ చూపుని డైవర్షన్ అవతల వ్యక్తి కనబడకుండా చేస్తుంది.
ఓకే.
దాన్ని మాయాజాలం అని అంటారు. అది ప్రూవెన్ డాక్యుమెంట్, నానో టెక్నాలజీ. దాని మీద ఒక సినిమా ఉంది, మీకు తెలుసు, లైట్ ఇయర్.
ఓకే.
ఆ సినిమాలో ఏమవుతుందంటమ్మా, కొన్ని ఈ క్రిమి కీటకాలు మీరు చూడండి ఆ సినిమా, అందులో నుంచి అటాక్ చేస్తుంటాయి వీళ్ళందరి మీదకి. వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళ దగ్గర ఒక వెపన్ ఉంటుంది, స్విచ్ బోర్డు, చిన్న ఒక బల్బు లాంటిది. దాన్ని ఇలా ఒత్తగానే ఆ క్రిమి కీటకాలకి ఈయన గారు కనబడరు. అవి ఏంటంటే వెతుకుతూ ఉంటాయి ఎక్కడున్నాడు అని చెప్పేసి. అంటే ఈ యొక్క కంటిని మైక్రోస్కోపిక్ లెవెల్లో మాయాజాలం చేసేస్తారమ్మా. మళ్ళీ మాయాజాలం చేసిన వాళ్ళు ఎందుకు స్వామి డైరెక్ట్గా రావచ్చు, డైరెక్ట్గా పోవచ్చు కదా, చూడొచ్చు కదా అని అంటే, వాళ్ళు ఎక్కడికి పోతున్నారు అనేది మీకు అనవసరం. కాబట్టి మన వాళ్ళు మహానుభావులు ఉన్నారు. ఆయన ఉదాహరణకి ఆ పక్క వీధులకు పోయిండు అనుకోండి, ఆ పక్క వీధులకు కూడా పోతారు వీళ్ళు చూడడానికి. కాబట్టి ఒక లిమిట్ పెట్టి ఆ లిమిట్ నుంచి మనకు కనబడకుండా కంటిని మాయ చేసే విద్య అమ్మా ఇది. దాన్నే నానో టెక్నాలజీ అని అంటారు.
ఓకే.
దాంట్లో భూతద్దం తీసుకెళ్ళి చూస్తే మాత్రం వాళ్ళు ఎన్ని కిలోమీటర్లు వేరే కూడా కనబడతారు.
ఓకే.
ఇది ఒకటి ఉండడం చేత అదృశ్యం అనేది కావట్లేరు వాళ్ళు, మీ యొక్క కంటి దృష్టిని మారుస్తున్నారు.
ఓకే.
అదొక విద్య మన దగ్గర ఉంది. అసలు కుంభమేళాలో ప్రత్యేకతలు, కుంభమేళాల యొక్క విషయ వివరణలు వీళ్ళందరికీ అవసరం లేదమ్మా. కేవలం ఈయన అదృశ్యమయ్యేది ఒకటే కనబడుతుంది వీళ్ళకి. ఆ అదృశ్యం అయితే ఏంది ఉంటేంది అంటే అది ఒక అట్రాక్టివ్గా కనబడిన వర్డ్ అది.
హ్మ్. హ్మ్.
అసలు కుంభమేళాలకి ఎందుకు రావాలి వాళ్ళు?
అవును.
Kumbh Mela ప్రత్యేకతలు ఎట్లా ఉన్నాయి? నేను అడిగిన ప్రశ్న ఎలాంటిదంటమ్మా, మనం కొంచెం వెనక్కి వెళ్ళి ముందుకు వస్తాం. Kumbh Mela అంటే పర్టికులర్గా మాట్లాడితే కుంభ అనేది ఏంటి తెలుసా అమ్మా? Mela అంటే ఏంటి తెలుసా మీకు? కుంభ అంటే కలశం.
ఓకే.
కుంభ అంటే కలశం, సంస్కృతి వర్డ్ యాక్చువల్ అది. Mela అంటే మీకు తెలిసిందే కదా, సముదాయం.
హ్మ్.
మనం అంటే బజారు, we can call it as a meetings, గుంపులు గుంపులు, గ్రూప్స్, అలా అలా వచ్చింది.
అవును. మేళాలు. హ్మ్.
మనం ఊర్లలో చూస్తాం కదమ్మా జాతర, కొండగట్టు జాతర, వెంకటేశ్వర జాతర అన్నప్పుడు చాలామంది రావడం చేత దాన్ని Mela అంటారు.
అవును.
హిందీ వర్డ్, సంస్కృతి వర్డ్ అది.
హ్మ్.
అయితే ఇక్కడ జరిగిన విషయం ఏంటంటమ్మా, ఈ కలశం ఎందుకు ఆ విలువను సంపాదించింది? కుంభ అంటే కలశం కదా, ఆ కలశానికి ఆ ప్రత్యేకత ఎందుకు వచ్చింది అంటే అమ్మా, మనం ఇంకొంచెం వెనక్కి వెళ్దాం.
కుంభ.
మళ్ళీ నేను మళ్ళీ మిమ్మల్ని ట్యూన్ చేసి మళ్ళీ ఈ అదృశ్యం వరకు తీసుకొస్తాను.
హ్మ్.
ఒకప్పుడు దేవతలు తర్వాత అసురులు ఇద్దరు సాగర సంగమం అనే ఈ యుద్ధం జరుగుతూ ఉన్నప్పుడు ఈ అమృత కలశం ఇలా పట్టి తీస్తూ ఉంటారు కదమ్మా.
హ్మ్. హ్మ్.
అప్పుడు వాసుకి మాత వస్తుంది, పాముతో చేస్తుంటారు వీళ్ళంతా, విషం కదా.
హ్మ్.
మొదట వచ్చిన ఏదైతే పాత్ర ఉంటుందమ్మా, అమృతంతో నిండి ఉన్న పాత్రనే ధన్వంతరి పాత్ర. ఈ యొక్క కుంభమేళలకు ఇంకొక పేరు ఏముందంటమ్మా, ధన్వంతరి Mela. దీనికి ఇంకో పేరు కూడా ఉంది. అలా ఆ అమృతం వచ్చిన తర్వాత వీళ్ళందరూ దేవతలు తాగుతారు కదా. మహాభారతంలో చూపిస్తాడు, అప్పట్లో సీరియల్ వచ్చేది ఇది. ఇప్పుడు కూడా మనం సెర్చ్ చేస్తే గూగుల్లో చూడవచ్చు, యూట్యూబ్లో అందరికీ తాగిపిస్తూ ఉంటారు.
హ్మ్.
అంటే కొద్దిగా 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 పోస్తుంటే అందరు కొంచెం కొంచెం స్వీకరించి వీళ్ళకి చిరంజీవులు, అంటే వాళ్ళకి లైఫ్ టైం మరణం ఉండదని.
అవును.
అమృతం యొక్క వాల్యూ అదే కదమ్మా.
అవును.
ఆ దేవతలందరూ స్వీకరిస్తున్నప్పుడు నాలుగు చుక్కలు అందులో ఉన్న నీటి బిందువులు, అమృత బిందువులు భూమి మీద పడ్డాయి. ఇప్పుడు ఇలా తాగుతూ ఉంటాం కదమ్మా, అలా డైరెక్ట్గా పోకుండా ఒక్కోసారి స్ప్రెడ్ అయ్యి కొంచెమైనా కింద పడవచ్చు కదా.
అవును. అవును.
అలా పడిన ఒక తరుణం రాసింది. మళ్ళీ గరుడ వాహనుడు దీన్ని తీసుకెళ్తున్నప్పుడు కూడా నాలుగు చుక్కలు భూమి మీద పడ్డాయని కూడా రాసింది. ఆ నాలుగు చుక్కలు పడతాయి కదమ్మా, ఆ నాలుగు వాటర్ ఏదైతే అమృతానికి సంబంధించిన ఆ డ్రాప్స్ పడతాయో అక్కడే కుంభమేళాలు జరుగుతున్నాయి. ఆ Kumbh Mela ఒకటి నాసిక్, ఔరంగాబాద్, Allahabad, తర్వాత ఉజ్జయిన్, ఇప్పుడు మన దగ్గర చూస్తే హరిద్వార్.
ఓకే.
ఈ నాలుగు రాష్ట్రాల్లోనే జరుగుతాయి కుంభమేళలు, ఇంకా మిగతా దగ్గర జరగవు.
హ్మ్.
ఎందుకు ఇక్కడే జరుగుతాయి అంటే అక్కడ ఉన్న సముద్రాలలో, అక్కడున్న సరస్సులలో, అక్కడున్న చెరువుల్లో పడ్డాయి ఈ నాలుగు డ్రాప్స్ వచ్చి.
హ్మ్.
యాక్చువల్లీ పడితే ఏంది స్వామి, చాలామందికి తెలియాల్సిన అవసరం ఉంది.
పడితే ఏమవుతుందంటే అమృతం యొక్క ముఖ్య ఉద్దేశం ఏందమ్మా? యవ్వనంగా జీవితం అంతా వయసుతో ఉండి ప్రాణం ఎప్పటికీ పోదు.
హ్మ్.
అలాంటి అమృతంలో ఉన్న ఆ యొక్క కలశంలో నుంచి పడ్డ బిందువు నీళ్ళ మీద పడ్డది కాబట్టి మనిషికి ఏం కావాలమ్మా? అమృతాన్ని అయితే తాగలేవు, కానీ అమృతం పడ్డ నీళ్ళల్లో స్నానం చేస్తే ఆయుష్ గండం పెరుగుతుంది, ఆయుష్ పెరుగుతుంది.
అవును. ఓకే. హ్మ్.
మహామృత్యుంజయం అనే ఒక మంత్రాన్ని మనం చదువుతూ ఉంటాం ఎక్కువ శాతం కదమ్మా. అక్కడికి ఎవరైతే వెళ్ళి స్నానాలు చేస్తారో ముఖ్యంగా ప్రాణగండం ఉన్న వాళ్ళకి పుష్కర స్నానం అంటాం కదా.
హ్మ్.
ఈ యొక్క ఎక్కడైతే Mela, ఎక్కడైతే కుంభమేళకు సంబంధించిన జరుగుతాయమ్మా, ఇప్పుడు జరుగుతుంది కూడా నాసిక్లోనే, హరిద్వార్లో జరుగుతున్నాయి ఇప్పుడు పదమూడు జనవరి నుంచి ఉన్నాయి కదా.
హ్మ్.
అక్కడ చేసిన స్నానాలమ్మ అనారోగ్యంగా నిజంగా గండం ఉన్న వాళ్ళు బయటపడతారు. ఇది నిజంగా రుజువు చేయబడింది.
ఓకే.
ఎంత క్లారిటీ ఉంది చూసారా? దేవతలు తాగుతున్న అమృతంలో నుంచి పడిన ఆ నాలుగు బిందువులు కింద నాలుగు రాష్ట్రాలలో పడడం చేత, నాలుగు ప్రాంతాల్లో పడడం చేత అదే ప్రాంతాల్లో మన ఆయురు ఆరోగ్యాలు ముఖ్యంగా మరణగండాలని దాటడానికని చెప్పేసేసి ఋషులు మహర్షులు ఇచ్చిన మహా వరప్రసాదమే ఈ యొక్క Kumbh Mela.
ఓకే.
Kumbh Mela ప్రత్యేకత అంతే. అంత డీప్గా వెళ్తాయి. తర్వాత మళ్ళీ మనం వెనక్కి నుంచి ముందుకు వస్తాం.
అవును.
ఇప్పుడు కుంభమేళాలో అఘోరాలే ఎందుకు స్నానం చేయాలి?
హ్మ్.
మొదట వారి యొక్క శరీరం శుచి శుభ్రత అనేది కాదు ముఖ్యం, పవిత్రంగా ఉంటుంది.
హ్మ్. ఓకే.
అత్యంత విలువైన చితాభస్మాన్ని శరీరానికి రుద్దుకొని వాళ్ళు ఎప్పటికీ కూడా మంచు ప్రాంతంలోనే ఉండి దైవాధీనంలో ఉండడం చేత వారి యొక్క శరీరం, ఇప్పుడు మీకు తెలిసి నాకమ్మ వేప చెట్టు, మర్రి చెట్టు, ఇలా ఇరవై ఏడు నక్షత్ర జాతుల చెట్లకి ఆక్సిజన్ ప్యూరిఫికేషన్ ఇస్తూ ఉంటాయి.
హ్మ్.
అంటే they'll take carbon dioxide, తర్వాత immediately C O two H H two అని అంటాం మనకు సైన్స్లో.
హ్మ్.
ఈ ఆక్సిజన్ని వెరీ ప్యూరిఫై ఇస్తాయి. అంటే ఎక్కడైతే నీకు అనారోగ్య పరిస్థితి ఉంటే వేప చెట్టు కింద ఉండాలి, కూర్చోవాలి, రాగి చెట్టు చుట్టూ తిరగాలి, ఆరోగ్యం బాగుంటుంది అని అనేది అప్పట్లో నానుడి.
ఓకే.
ఇప్పుడు వీళ్ళంతా వారి శరీరంలో ఇప్పుడు నీళ్ళంటే ఎలాంటివి ఉంటాయమ్మా? కలుషితమైన నీళ్ళు ఉండొచ్చు, అందులో ఎన్నో జీవరాశులు ప్రయాణాలు చేయవచ్చు, ఎక్కడెక్కడి నుంచో అది ప్రయాణం చేసి వస్తాయి కదా సరస్సులు.
అవును.
కాబట్టి వీళ్ళు అఘోరాల యొక్క శరీరానికి ఎంత శక్తి ఉంటుందంటే ఒక కరెంట్ షాక్కి ఉన్నంత వైబ్రేటింగ్ పవర్ వాటర్లో కలిసినాక ఉంటుంది. ఎందుకు ఉంటుంది ఆ విషయం మాట్లాడితే అమ్మా, వీళ్ళు చితాభస్మాన్ని రాసుకొని ఈ రుద్రాక్షలు చాలా చాలా రియలిస్టిక్గా పెట్టుకోవడం చేత దాని వైబ్రేషన్ అంతా ఆ నీళ్ళల్లోకి వస్తుంది.
ఓకే.
నీళ్ళల్లో ఉన్న ప్యూరిఫికేషన్, వీళ్ళ హెల్త్లో వీళ్ళ శరీరంలో ఉన్న ఈ ప్యూరిటీ అంతా ఆ నీళ్ళల్లో ఉన్న కలుషితమైన ఆ పొల్యూటెడ్లో ఉన్న చిన్న చిన్న క్రిమి కీటకాలు, తర్వాత ఏదైతే క్రియేచర్స్ ఉంటాయో అవన్నీ చంపిబడిన తర్వాత ప్యూరిఫైడ్ వాటర్ ఇస్తున్నారు మనకు స్నానం చేయమని.
హ్మ్.
ఇది సైంటిఫిక్గా వంద సంవత్సరాల క్రితం సేమ్ ఇదే మహాకుంభమేళలో సైంటిస్టులు వచ్చి రీసెర్చ్ చేశారు.
ఓకే.
వీళ్ళు ఎందుకు వస్తున్నారు, ఎక్కడో కొండలలో ఉండేటోళ్ళు ఉండక ఇందులో మునుగుతున్నారు, ఓ మునిగిపోతున్నారు, స్నానాలు చేస్తున్నారని కొంతమంది హేతువాదులు వచ్చి రీసెర్చ్ చేశారు.
హ్మ్.
బిఫోర్ స్నానం, ఆఫ్టర్. వాళ్ళు రాకముందుకు నీళ్లు ప్యూరిఫై చేస్తే ఎయిటీ పర్సెంట్ కలుషితమైంది, కంటామినేటెడ్. వీళ్ళందరూ స్నానాలు చేసి పోయినాకమ్మ ఓన్లీ టెన్ పర్సెంటే కంటామినేటెడ్ ఉందని రుజువు చేశారు.
అబ్బా!
కాబట్టి అఘోరాలకి ఫస్ట్ స్నానం ఇస్తారు అక్కడ.
హ్మ్.
అలా వచ్చిన పవిత్రమైన స్నానాల నుంచి మనందరం ఆయురారోగ్యాలు కాపాడుతాం. ఈ నాలుగు రాష్ట్రాల్లో అమ్మ మనం ముఖ్యంగా డీప్గా వెళ్తే పన్నెండు రాశులు కదా.
హ్మ్. అవును.
కాబట్టి ఇందులో ఒక Kumbh Mela అమ్మ నూట నలభై నాలుగు సంవత్సరాలకు జరుగుతుంది.
హ్మ్.
దాన్ని మహాకుంభమేళ అంటారు. Kumbh Mela ఇప్పుడు జరిగేది పన్నెండు సంవత్సరాలకు ఒకసారి.
హ్మ్.
ఈ పన్నెండు సంవత్సరాల Kumbh Mela అయినాక నెక్స్ట్ సిక్స్ ఇయర్స్కి ఒక Kumbh Mela, ఒక Mela ఉన్నది, దాన్ని అర్ధ Kumbh Mela అంటారు.
ఓకే.
తర్వాత మూడు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది, దాన్ని మేఘ Kumbh Mela అంటారు. మేఘ, అర్ధ, కుంభ, మహా, ఈ నాలుగు. మొదటిది నూట నలభై నాలుగు, రెండవది పన్నెండు, మూడోది ఆరు, చివరిది మూడు.
మూడు.
ఇలా నాలుగు విధాలుగా విభజించబడింది. ఈ నూట నలభై నాలుగు సంవత్సరాలకు జరిగే ఏదైతే Kumbh Mela ఉంటుందమ్మా, దానికి అన్ని రాశుల వారికి శుభసూచకమైనది.
ఓకే.
ఈ పన్నెండు సంవత్సరాలకు జరిగిన దాంట్లో ఏంటంటమ్మా, మేషరాశి, ధనుర్రాశి, వృశ్చిక రాశి వాళ్ళకి శుభసూచకం.
హ్మ్.
గమనించి చూడాలి. ఈ నాలుగు రాష్ట్రాల్లో ఈ నాలుగు రాష్ట్రాల్లో ఈ నాలుగు రాశుల్లో వారికి శుభసూచకం.
ఓకే.
ఇది కూడా ఉంది మళ్ళీ రాశి గ్రంథాల్లో.
హ్మ్.
ఎందుకు స్వామి అని అంటే వాళ్ళు ఆ రాశులకి ఆ పైన నుంచి అమృత గడియలు పడిన ఆ సమయానికి పుట్టిన వాళ్ళు కదా వీళ్ళు.
ఓకే.
కాబట్టి లైవ్ ప్రూఫ్స్ ఇవి.
ఆ!
అంటే వీళ్ళకి కూడా ఏంటంటే ఇప్పుడు ఎట్లా అంటాము, ఆల్రెడీ రిజర్వ్డ్ క్యాండిడేట్స్ వీళ్ళు.
హ్మ్.
వచ్చినా రాకున్నా, ఆలస్యంగా వచ్చినా తొందరగా వచ్చినా కూడా they can take a deep breath అనమాట.
హ్మ్.
మునిగి లేవగానే పవిత్రత అయిపోతారు. ఇలా నాలుగు రాశుల డిపెండెన్సీ ఉండడం చేత.